సీతంపేటలో వైభవంగా నేతకాని కులస్తుల bathukamma సందడి ముగింపు కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. హనుమకొండ జిల్లా హసన్పర్తి మండలంలోని సీతంపేట గ్రామంలో దీపావళి పండుగను పురస్కరించుకుని నేతకాని కులస్తుల bathukamma సంబరాలు మంగళవారం ప్రారంభమై 3 రోజుల పాటు అట్టహాసంగా వైభవంగా కొనసాగి bathukamma వేడుకల్లో పాల్గొనడానికి వివిధ ప్రాంతాల నుంచి నేతకాని బంధువులు సీతంపేటకు చేరుకోవడంతో సందడిగా మారింది. ఈ సందర్భంగా గ్రామ మాజీ సర్పంచ్ జనగాం శరత్ కుమార్ మాట్లాడుతూ bathukamma వేడుకల్లో భాగంగా పురుషులు మాత్రమే చెరువు పొలం కట్టుకు వెళ్లి సేకరించిన రేగడి మట్టిని పాటలు పాడుకుంటూ వారి వారి ఇండ్లకు చేరుకున్నారు. అనంతరం జోడెద్దుల ప్రతిమలను కురువలను తయారు చేసి వాటి నుంచి కేదారేశ్వర స్వామి వ్రతాన్ని ఉపవాస దీక్షతో కుటుంబ సభ్యులు మొక్కులు చెల్లించుకున్నామని తెలిపారు. అదేవిధంగా రెండవ రోజు బుధవారం నేతకాని కులస్తులు కేదారేశ్వర వ్రతం ముందు ఉంచిన అలంకరించిన జడత్తుల విగ్రహాల ప్రతిమలు పండించిన ధాన్యం, పసుపు, పిండి వంటలను కోలాటాలతో మేళతాళాలతో ఊరేగింపు నిర్వహించారు. అనంతరం ఊర చివర చెరువులో భక్తి శ్రద్ధలతో నిమజ్జనం చేశామని అన్నారు. అనంతరం గ్రామ మాజీ ఎంపీటీసీ బండారు రంజిత చీరాలు మాట్లాడుతూ చివరి రోజు గురువారం రకరకాల పువ్వులతో పేర్చిన బతుకమ్మలను పురుషులు, మహిళలు ఎత్తుకుని భారీ ప్రదర్శన నిర్వహించారు. గ్రామంలో ప్రధాన రహదారి మీదుగా ఈ ప్రదర్శన కొనసాగింది. చెరువు దగ్గర పురుషులు, మహిళలు, యువకులు, పిల్లలు, నేతకాని కులస్తులందరూ కోలాటాలతో, ఆటపాటలతో చెరువు దగ్గర ఆటపాటలతో పాటలు పాడుతూ పోయిరా bathukamma పోయిరా గౌరమ్మ అంటూ చెరువులో బతుకమ్మలను నిమజ్జనం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచ్ జనగాం శరత్ కుమార్, మాజీ ఎంపీటీసీ బండారి రజిత చీరాలు, మీ సేవా సెంటర్ నిర్వాహకులు అశోక్, ఫోటోగ్రాఫర్ అశోక్, గ్రామశాఖ అధ్యక్షులు జాడి రాజీవ్ గాంధీ, నేతకాని కులస్తులు గోదారి నారాయణ, గొల్లె రాజీవ్ కిషోర్, కళాధర్ సమ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
బయట దాంట్లో రైట్. ఇప్పుడు పోయాను పోయి కింద అట్లా అది కొంచెం ఆడిది నైస్ ఆడు వెనక వెనక.
కేదుడి కేదుడి.
నాది వాడు పట్టుకున్నాడు.
సరే.
వానికి నచ్చిందే తీసుకుంటా. ఇదంతా కాదారా?
నేను ఎక్స్ ఎంపీటీసీ బండారు రైతు చేరాలు గారిని. మాది ఈ నోము దీపావళి పండుగ గత తాత ముత్తాత నుంచి, మా తాత ముత్తాత నుంచి వెళ్ళి గత 400 సంవత్సరాల నుంచి వెళ్ళి మాకు ఈ సాంప్రదాయం వస్తుంది. మా నోము గంగ నోము. దీన్ని కేదారేశ్వర వ్రతకల్పం నోము అంటారు. అంటే శివుంది. వెనకట 5 రోజులు ఉండేది, కానీ మా తరం వచ్చే వరకు 3 రోజులు చేసిండు. ఫస్ట్ రోజు నోము పెట్టుకుంటాం. మంగళవారం నోము పెట్టుకున్నాం. పెట్టుకున్నాక దేవుని దించినాక కట్టకు పోయి రేగడి మట్టి తెచ్చి నైట్ పూట ఎడ్లను తయారు చేసి వాటి మీదకి పిండి పదార్థాలు అంటే నాగలి, దుత్తలు, కోల ఇవన్నీ వెనకటి నాగలి పదార్థాలు ఎట్లా ఉంటాయో అట్లా పిండి వంటలతోని చేసి ఆ ఎడ్లను అలంకరించి తర్వాత పూజ చేసి పడుకుంటాం. వాటి చేసిన ఎడ్లను కూడా నిద్రపుస్తాం. తెల్లారి మళ్ళీ అందరం పిల్ల పాపలతో అందరం స్నానం చేసి 3 గంటల వరకు నిమజ్జనానికి బయలుదేరుతాం. బయలుదేరి అక్కడ నిమజ్జనం చేసినాక బాబా వరుస వాళ్ళు బుకాకులు చల్లుకొని నీళ్ళు చల్లుకొని మన రాంగా పాట పాడుకుంటా ఇంటికి వస్తాం.
నా పేరు శరత్ కుమార్, సీతంపేట మాజీ సర్పంచ్. మాకు దీపావళి పండుగకు 3 రోజులు అంగరంగ వైభవంగా పండుగ జరుపుకోవడం జరుగుతుంది. మొదటి రోజు మట్టి తీసుకొస్తాం. మట్టి తీసుకొచ్చి పెద్ద ప్రతిమలు చేస్తాం. తెల్లారి కోలాటాలతో ఊరేగింపుగా అందరం వెళ్ళి కుంట్లో నిమజ్జనం చేయడం జరుగుతుంది. మూడో రోజు bathukamma ఆడతాం. ఆడ మగ తేడా లేకుండా అందరం కలిసి bathukamma ఆడి చెరువులో నిమజ్జనం జరుగుతుంది. సాయంత్రం వచ్చి దేవుని ఎత్తుకోవడం జరుగుతుంది. ఇది మా ఊరి ప్రత్యేకత. ఇది తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడా లేదు ఇలాంటి పండుగ. ఎక్కడెక్కడ మా బంధువులు, మా చుట్టాలు అందరూ కలిసి ఈ ఊరికి వస్తారు.